Welcome to VG 24 NEWS. Warangal జిల్లా సహకార కేంద్ర బ్యాంకు లిమిటెడ్లో ప్రస్తుతం నోడల్ ఆఫీసర్గా గత 43 సంవత్సరాలుగా వివిధ హోదాల్లో పదవి బాధ్యతలు నిర్వహించిన జీజుల కోటేశ్వర్ శనివారం పదవి విరమణ చేస్తున్న సందర్భంగా డీసీసీ బ్యాంకు మహాజన సభలో ఆయనను వరంగల్ డిసిసి బ్యాంక్ చైర్మన్, టీఎస్ టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్ రావు, CEO Mohammed Wazir సుల్తాన్, జనరల్ మేనేజర్ బొడ్డు శ్రీధర్, పాలకవర్గ సభ్యులు, డీజీఎంలు, ఏజీఎంలు, నోడల్ ఆఫీసర్లు, బ్యాంకు సిబ్బంది, బంధుమిత్రులు శాలువాలతో, పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా కోటేశ్వర్ డీసీసీ బ్యాంకుకు చేసిన సేవలను కొనియాడారు. ఆయనకు భార్య వనజ, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారి శేష జీవితం సుఖ సంతోషాలతో గడపాలని ఆకాంక్షించారు.